నా ఎలక్షన్ పోల్ డే ముందు రెండు మూడు వీడియో ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్లో ఏముందంటే, రెగ్యులర్గా ప్రజలకి అలాగే పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్కి త్రూ మీడియా కూడా చెప్తూ ఉండాలి. వాళ్ళే ఇచ్చారు, ఐదు సార్లు కనీసం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, ఎస్పీ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. ఎస్టర్డే ఈవినింగ్ ఈ స్ట్రాంగ్ రూమ్ చాలా డీటెయిల్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని విధంగా ప్రోటోకాల్ అమల్లో అవుతుందా లేదా అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత we are fully satisfied. ఇంకా ఏదైనా ఉంటే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఎస్పీ గారు ప్రత్యేకంగా అక్కడ చూడమని చెప్పాము. సో అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా ఇంకా కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నాము. జస్ట్ రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలకి కూడా, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అండి. ఒకటి, మీ అందరికీ కూడా రిపోర్ట్ ఉంటుంది. ఈసారి పోల్ పర్సంటేజ్ మన జిల్లాలో కూడా 2019 జనరల్ ఎలక్షన్లో 78.48, 78.48 average district poll percentage ఉంటే, ఇప్పుడు 78.63 ఈ 24 జనరల్ ఎలక్షన్లో నమోదైందండి. So it's almost 0.14% more, except two constituencies. అక్కడ పోల్ పర్సంటేజ్ 2019 కన్నా తక్కువ ఉంది, తగ్గింది. ఒకటి తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్, అక్కడ 63.32% నమోదైంది. 2019లో 65.92% ఉండేది. సో 2.60 తిరుపతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో తగ్గింది. అదేవిధంగా సత్యవేడులో it was 86.445 in 48 in 45 in 2019. 86.45 ఉంటే ఇప్పుడు 85.28% అయింది. So minus 1.16%. So ఈ రెండో కాన్స్టిట్యున్సీలో పర్సంటేజ్ డిప్ అయింది మన జిల్లాలో. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలో పెరిగిందండి. వెంకటగిరిలో హైయెస్ట్ 2.32% ఇంప్రూవ్ అయింది, 2.32% ఎక్కువ అయింది. 78.56 2019లో ఉంటే ఇప్పుడు 80.86% ఉంది. Then చంద్రగిరిలో 78.13 2019లో నమోదైంది. ఇప్పుడు 79.89%, 1.76% పెరిగిందండి. శ్రీకాళహస్తి 0.79% పెరిగింది, 82.46 నుంచి 83.25% నమోదైంది. గూడూరులో కూడా 0.77% పెరిగింది, 78.12 నుంచి 78.89% పెరిగిందండి. So and Sullurpeta also 0.06%, 82.86 నుంచి 82.92. So average 78.63% మన జిల్లాలో ఓటింగ్ శాతం నమోదైందండి. సో ఇందులో అన్ని ఎఫర్ట్స్ మన స్వీప్ కార్యక్రమాలు కూడా చేశాము. కానీ ఇందులో ఒకటే తిరుపతిలో -2.60. సో మున్సిపల్ ఏరియాలో ఈసారి మీ అందరూ కూడా గమనించి ఉంటారు, we focus more on ASD voters, absentee, shifted, dead voters. So almost 54,000 గుర్తించడం జరిగింది. ఆ లిస్ట్ చూస్తే అందులో గతంలో కూడా చెప్పానండి, ఎవరైనా ఏఎస్డి లిస్ట్లో ఉంటే వాళ్ళకి అలౌ చేయడం, డిసలౌ చేయడం కాదు. వాళ్ళు పోలింగ్ రోజు పోలింగ్ స్టేషన్కి వచ్చిన డాక్యుమెంట్స్తో వస్తే, వాళ్ళ పేరు కానీ ఫోటో కానీ ఓటర్ లిస్ట్లో మ్యాచ్ అవుతూ ఉంటే అలౌ చేస్తారు ప్రిజైడింగ్ ఆఫీసర్. సో 54,000 ఉంటే అందులో 4,000 మంది మాత్రమే యాక్చువల్ ఓటర్స్ అనమాట, యాజ్ పర్ the voters వచ్చిన వాళ్ళు. చాలామంది కొన్ని 3 ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. సో ఈ అన్ని కారణాల వల్ల మేబీ అర్బన్ ఏరియాలో, తర్వాత అర్బన్ ఏరియాలో కొద్దిగా టర్న్ అవుట్ ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఆ కారణాల వల్ల మేబీ తగ్గి ఉండొచ్చు. So this is one analysis ఇప్పుడు చేస్తున్నాము ఇంకా. అండ్ సత్యవేడు కూడా 85.28% ఉంది, 1.16 తగ్గింది, కానీ it is improvement is also good. So everywhere we focused on ASD list and then accordingly we prevented any kind of malpractices. చాలా చోట్ల క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్ కూడా మా దృష్టికి తీసుకురావడం, తర్వాత కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో 100% వేవ్ కాస్టింగ్ మానిటరింగ్ చేశాం. ఆల్మోస్ట్ 10-11 దాకా వేవ్ కాస్టింగ్ మానిటరింగ్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీసెస్ జరిగినా జరగకపోయినా, ఎలాంటి అన్యూజువల్ ఈవెంట్ ఏదైనా జరుగుతూ ఉంటే వెంటనే మన అక్కడ పోలీస్ స్టేషన్లో ప్రిజైడింగ్ ఆఫీసర్కి కాల్ చేసి, అదేవిధంగా అక్కడ బిఎల్ఓస్కి మాట్లాడి, సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి ఎప్పటికెప్పుడు మానిటర్ చేయడం జరిగింది. సో ఆ విధంగా పోలింగ్ స్టేషన్లో మానిటరింగ్ కూడా ఆ రోజు చేయడం జరిగింది. సో ఇది ఈ విధంగా అయింది. తర్వాత 14వ తేదీ అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎంస్ అన్నీ రిసెప్షన్ సెంటర్లో, అక్కడ నుంచి మళ్ళీ రిసెప్షన్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని along with all other documents ఇక్కడ School of Engineering and Technology, Padmavati మహిళా విద్యాలయ క్యాంపస్లో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అన్నీ కూడా ఉంచుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అలాగే జనరల్ అబ్జర్వర్ సమక్షంలో సీల్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఈ లిస్ట్ కూడా అందరికీ తెలుసు, because candidates వాళ్ళు, ఏజెంట్స్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే సీల్ చేశాము. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి. విశ్వేశ్వరయ్య బ్లాక్లో ఉన్నాయి కొన్ని, తర్వాత కొన్ని కేఎల్ రావు బ్లాక్లో ఉన్నాయి, సివి రమన్ బ్లాక్లో ఉన్నాయి. ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. సిఎన్డి స్ట్రాంగ్ రూమ్ కూడా పక్కనలోనే పీజీ బ్లాక్లో ఏర్పాటు చేశాము. సిఎన్డి ఈవీఎంస్ అంటే ఎలక్షన్లో ఉపయోగించకుండా తీసుకువచ్చాము. కొన్ని రిజర్వ్ ఈవీఎం కావచ్చు, అటువంటి ఈవీఎంస్ కౌంటింగ్కి సంబంధం లేదు కాబట్టి ఆ ఈవీఎంని సెపరేట్ బ్లాక్లో మనం పెట్టడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక పీసీ, ఒక AC, assembly segment, assembly parliament సంబంధించి రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. సో 7 సెగ్మెంట్స్ కాబట్టి 14 కౌంటింగ్ హాల్స్ ఉంటాయండి. అక్కడ దాదాపుగా 90% అరేంజ్మెంట్ ముందే చేసాం. ఎందుకంటే ఈవీఎం స్టోరేజ్ తర్వాత మూవ్మెంట్ కష్టం కాబట్టి అరేంజ్మెంట్ దాదాపుగా 90-95% చేయడం జరిగింది. ఓన్లీ ఫర్నిచర్స్, అదేవిధంగా స్టేషనరీ, కొన్ని లాజిస్టిక్స్ సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా 3 days before the counting, అంటే 3వ 5వ తేదీ, 4వ తేదీ, సో 1వ తేదీ దాకా పూర్తి చేస్తాం 3 days before that. Then counting సంబంధించి క్యాండిడేట్స్ కూడా వాళ్ళ ఏజెంట్ అపాయింట్ చేస్తారు. వాళ్ళ లిస్ట్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాలి 3 days before the counting day. 5 o'clock before, 3 days before the counting day ఇచ్చినట్లయితే పోలింగ్ ఏజెంట్ అపాయింట్మెంట్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. నా రేపు కౌంటింగ్ సంబంధించి ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. Counting supervisors, counting assistants, micro observers, ఈ ముగ్గురు కౌంటింగ్ సంబంధించి అక్కడ ప్రాసెస్లో పార్టిసిపేట్ అవుతారు. సో ఆల్మోస్ట్ 350 to 400 members ట్రైనింగ్లో పార్టిసిపేట్ అవుతారు. ఇందులో కౌంటింగ్లో వాళ్ళని కూడా ట్రైనింగ్ ఏర్పాటు చేయబోతున్నాము. ఈవీఎం పైన కౌంటింగ్, ఈవీఎం కౌంటింగ్ ఎట్లా అవుతాయి దానిపైన, అదేవిధంగా దాదాపుగా 24,000 పోస్టల్ బ్యాలెట్ కూడా మన జిల్లాలో ఉన్నాయి. ఇందులో అన్ని కాన్స్టిట్యుయెన్సీలు అసెంబ్లీ సంబంధించి ఉంటాయి. అలాగే మాకు తిరుపతి పార్లమెంట్ సంబంధించి ఆల్మోస్ట్ 23,000 to 24,000 postal ballot కూడా కౌంట్ చేయాలి. Postal ballot counting is manual counting, EVM machine counting ఉంది కాబట్టి అందులో అంత మనకి అంత సమస్యలు ఉండవు. ఒక ప్రెస్ చేసినా రిజల్ట్ వస్తే ఇది చూస్తారు. ఏదైనా సమస్యలు వస్తే దానికి కూడా ఎట్లా పరిష్కారం చేయాలి అని ఒక ప్రోటోకాల్ ఉంది, గైడ్ లైన్స్ ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్లో మాన్యువల్గా చేయాలి కాబట్టి అక్కడ ట్రైనింగ్ మనకి చాలా అవసరం. అదేవిధంగా అక్కడ అడిషనల్ ఏఆర్ఓస్ కూడా, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా అపాయింట్మెంట్ చేయాలి. ప్రపోజల్ ఎలక్షన్ కమిషన్ వారి దగ్గర ఉంది. వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇంకా అడిషనల్ టేబుల్ పెట్టి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ చేయడానికి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కౌంటింగ్ ప్రక్రియ భాగంగా అన్నీ మొదలు పెట్టడం జరిగింది. కోర్ ఎలక్షన్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు, లాజిస్టిక్స్ కావచ్చు, కౌంటింగ్ సెంటర్ అరేంజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా మ్యాన్ పవర్ అండ్ ట్రైనింగ్ అవి ఇప్పుడు కూడా రేపటి నుంచి స్టార్ట్ చేసి will be prepare to conduct the counting on the scheduled date.
సెక్యూరిటీ అరేంజ్మెంట్ గురించి ఆల్రెడీ సీసీటీవీ ఎట్లా ఉండాలి, ఏముండాలి ఆల్రెడీ మొన్న ప్రెస్లో కూడా చెప్పానండి చాలామందికి. Almost 90 CCTV cameras covering every strong room and surroundings. ఎక్కడ కూడా విజిబిలిటీ లేకుండా అన్ని సీసీటీవీలో క్యాప్చర్ చేస్తున్నాము. ఒకటి రియల్ టైంలో ఏం జరుగుతున్నాయో గమనించడం, రెండోది రికార్డ్ చేయడం. ఏదైనా ఎవరికి అనుమానాలు ఉంటే ఆ టైంలో ఏదో ఒకటి జరిగిందంటూ, so immediately will go back again, take the footage and we can see this. So ఆ విధంగా ఏర్పాట్లు చేశాము. Almost 90 CCTV cameras covering every strong room, inside, outside. అక్కడ అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై. ఒకటి సీసీటీవీ ఎక్కడ కూడా ఆగకుండా దానికోసం యూపీఎస్ పెట్టడం. సో సీసీటీవీ పవర్ పోయినా కానీ, జనరేటర్ పని చేయకపోయినా కానీ సీసీటీవీ ద్వారా కంటిన్యూస్గా స్ట్రాంగ్ రూమ్ లాక్ మానిటరింగ్ చేస్తాం. సీల్ ఎప్పుడు కూడా ఇంటాక్ట్ ఉన్నాడు 24/7 till morning of the counting day. అప్పుడు కౌంటింగ్ క్యాండిడేట్ సమక్షంలోనే స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాం. Otherwise there is no chance for anyone to go there and open and tamper with the election, అది స్ట్రాంగ్ రూమ్. కాబట్టి సీసీటీవీ ద్వారా అంతా మానిటర్ చేస్తున్నాము. Round the clock CCTV footage చూడడానికి ఈచ్ కాన్స్టిట్యున్సీ వాళ్ళ టీం పెట్టుకున్నారు. సో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కాబట్టి 7 అసెంబ్లీ సెగ్మెంట్ మ్యాన్ పవర్ అక్కడ చూస్తూ ఉంటారు రియల్ టైంలో. అక్కడ లాక్ అట్లా ఉంది, ఏం ఉన్నా లేకపోయినా. సో 3 షిఫ్ట్స్లో ఉంటారండి till the counting day morning దాకా ఈ ప్రోటోకాల్ కొనసాగుతుంది. అదేవిధంగా క్యాండిడేట్స్ are agents వాళ్ళు కూడా ఎక్కడ కూడా 24/7 అక్కడ వచ్చి ఉండిపోయి చూడడానికి కూడా వచ్చిన అన్ని ఏర్పాట్లు చేస్తాం. అక్కడ కూర్చోవడానికి, పడుకోవడానికి everything will try to arrange for the candidates or agents. So that is also we have plan అండి. ఇంకా క్యాండిడేట్స్ ఏజెంట్స్కి కూడా ఎప్పుడైనా అవసరం ఉంటే లోపల కూడా లాక్ కూడా చూడాలి అంటే we can plan that so that they can go and see that everything is intact. అన్ని స్ట్రాంగ్ రూమ్లో సింగిల్ కామన్ ఎంట్రీ ఉంది, ఒకటే డోర్ ఉంటుంది, everything is sealed, power supply ఉన్నాయి. But coming to the ultimate security, 3 tier security చెప్పాను, మీ అందరూ కూడా చూశారండి. We also visited, మీ అందరూ కూడా చూసి ఉంటారు. ఎలక్షన్ కమిషన్ రూల్ ఏం చెప్తుందంటే 3 టియర్ సెక్యూరిటీ ఉండాలి. ఒకటి అవుటర్ పెరిమీటర్ అంటారు. Outer perimeter 100 meters, only 100 meters from the strong room outer perimeters. ఎందుకు ఉంది అంటే చాలా జిల్లాలో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండవు. సో లిమిటేషన్ ఉంది కాబట్టి అక్కడ 1 కిలోమీటర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. 100 మీటర్స్ ఎలక్షన్ కమిషన్ చెప్పింది కాబట్టి. కానీ అవుటర్ పెరిమీటర్ మనము 200 మీటర్ పెట్టుకున్నాము లోపల. కానీ ఇప్పుడు మన జిల్లాలో ఉన్న దృష్టిలో సెన్సిటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా అవుటర్ గేట్ ఏదైతే ఉందో, Padmavati women university outer gate, అది కూడా ఒక అవుటర్ మోస్ట్ పెరిమీటర్ అనుకోవచ్చు, because that is almost 2 kilometers from the 1.5 to 2 kilometers from the counting center. అక్కడ కూడా ఫ్రిస్కింగ్ అవుతుంది, అక్కడ కూడా ఎంట్రీ అవుతుంది. Those who are authorized for strong room వాళ్ళకి అలో చేస్తాము. Otherwise those who are coming to the campus, అక్కడ చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏదో ఒక పనికి రావాలి, మాకు ఏదో ఒక ప్రొఫెసర్ వస్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళకి మాత్రమే లిమిటెడ్ ఎంట్రీతో వాళ్ళ ఐడి చూసుకొని రాసి అలో చేస్తున్నాం. So our outer perimeter is not 100 meters, our outer perimeter is almost 1.5 to 2 kilometers. అది మేము ఇక్కడ ఎన్ష్యూర్ చేసాము. రెండోది, సెకండ్ is 200 meters. అక్కడ సీసీటీవీ అన్నీ ఉంటాయి, అక్కడ అన్ని లోపల ఏం జరుగుతున్నాయో అక్కడ చూసుకోవచ్చు. Then from there after 50 meters ఈ అవుటర్ పెరిమీటర్ ఏదైతే ఉందో రెండు చోట్ల స్టేట్ పోలీస్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉంటుంది, ఎస్పీ గారు ఏర్పాటు చేస్తారు. Then లోపల 50 meters to 100 meters మధ్యలో ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ శాప్ వాళ్ళు అక్కడ ఉంటారు, అక్కడ కూడా ఎంట్రీ జరుగుతుంది. అండ్ బియాండ్ that లోపల పోతే అక్కడ సిఏపిఎఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, పోలీస్ ఫోర్స్. సో అది కూడా బందోబస్తు ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నాము. ఇప్పుడు ఎస్పీ గారు చెప్తారు, అదనంగా కొన్ని కంపెనీస్ వస్తాయి, అందులో ఇంకా లోపల డిప్లాయ్మెంట్ కూడా ఏదైనా ఉంటే ఇంప్రూవ్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ strong room fully safely and safely secured, all the EVMs are ఎక్కడ కూడా సమస్యలు లేకుండా చూస్తున్నాం. This is all the protocol. ఈ కంటిన్యూ అవుతుంది till the day of counting. ఉదయం again 6 o'clock, 5:30 candidates, observer కూడా వస్తారు, ఎలక్షన్ అబ్జర్వర్స్. వాళ్ళ సమక్షంలో ఈ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి అగైన్ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది. సో this is regarding మన పోలింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఒక డేటా షేర్ చేయడం జరిగింది. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లో as per the election commission protocol పెట్టడం జరిగింది. థర్డ్ కౌంటింగ్ సంబంధించి ట్రైనింగ్ కూడా మొదలు పెడుతున్నాము. సో అందులో కూడా కౌంటింగ్ ఏజెంట్ క్యాండిడేట్స్ కూడా పెట్టుకోవచ్చు కాబట్టి వాళ్ళని కూడా అగైన్ మేము ఈచ్ ఆరు వాళ్ళ క్యాండిడేట్స్తో మీటింగ్ పెడతారు. నేను పార్లమెంట్ సంబంధించి క్యాండిడేట్తో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇంకా ఇవన్నీ ఎట్లా అవుతాయి, ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయాలి, మన బాధ్యత ఏంటి, వాళ్ళు ఏంటి రెస్పాన్సిబిలిటీ అని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఇప్పుడు మన జిల్లాలో కూడా ఈరోజు కూడా చూశానండి, ఇంకా 144 CrPC section 144 ఇంకా అమల్లో ఉంది. In view of the no threat of the law and order in different parts of the district కాబట్టి 144 ఉంది.
ఇప్పుడు గంగమ్మ జాతర కూడా జరుగుతూ ఉంది. So these are the religious events, festivals. ఇక్కడ కూడా ఇప్పుడు ఎస్పీ గారు వచ్చారు కాబట్టి ఇందాక 2 డేస్ మేము రివ్యూ చేయలేదు. ఇప్పుడు ఎస్పీ గారు కూడా రివ్యూ చేసి చెప్తారు. సో గంగమ్మ జాతరలో కూడా there will be more people than what 144 section ప్రకారం ఉండాలి. సో ఈ రిలీజియస్ ఈవెంట్ కాబట్టి ఆ ఎగ్జామ్ ఎట్లా ఏ విధంగా మోడిఫై చేయాలి అది కూడా ఈరోజు చేయడం జరుగుతుంది ఎస్పీ గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం. Because ఆ ఏరియాలో కొన్ని ఏరియాలో we have to remove from this section 144 implementation. రెండోది కొన్ని లోకల్ మార్కెట్స్ జరుగుతాయి, సండీస్ ఉంటాయి, local markets, these are traditional markets. వారంలో ఒకరోజు జరుగుతుంది, కొన్ని చోట్ల ట్యూస్డే, కొన్ని చోట్ల సండే. సో అది కూడా లోకల్ ఎక్కడెక్కడ ఏ కమిటీ చేస్తూ ఉందో వాళ్ళు అది కూడా అమెండ్మెంట్ ఇస్తున్నాము ఆర్డర్లో వన్ సెక్షన్. ఇవన్నీ కూడా ఆపలేము, ఎందుకంటే these are traditional no culture of part of the our culture that సండేలో వెళ్తాము, అక్కడ ఏదైనా ఉంటే మార్కెటింగ్ చేస్తారు. సో ఈ కన్వీనియన్స్ ఇన్కన్వీనియన్స్ లేకుండా అటువంటి మోడిఫికేషన్ కూడా ఇస్తామండి. సో that ఎక్కడ కూడా ప్రజలకి కూడా ఇబ్బంది లేకుండా, at the same time not at the cost of law and order. కాబట్టి వాళ్ళు కూడా లోకల్ పోలీస్కి, లోకల్ తహసీల్దార్కి ఇన్ఫార్మ్ చేసి ఆ ఈవెంట్ కూడా చేసుకోవచ్చు. సో that again SP గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం that also will try to bring in, so that మన ప్రజలకి కూడా ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు. But at the same time ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు మన జిల్లాకి రాకూడదు. అందుకే ఎస్పీ గారితో కూడా నిన్న ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది. మన జిల్లాలో కొన్ని ఇంకా ఫోర్సెస్ కూడా రాపోతూనే చెప్పారు. ఒకటే ఎస్పీ గారు మాట్లాడతారు, పోల్ డే సంబంధించి లా అండ్ ఆర్డర్ అరేంజ్మెంట్ ఎలా ఉందో ఆ స్కేల్లోనే మనకి కౌంటింగ్ సెంటర్ 1 డే ముందు, తర్వాత 10 డేస్ 15 డేస్ మనకి తెలుసు. కౌంటింగ్ తర్వాత కూడా కొన్ని రోజులు పోలీస్ ఫోర్సెస్ మన దగ్గర ఉంటాయి, సిఏపిఎఫ్ కానీ అదనంగా బయటి నుంచి వచ్చిన ఫోర్సెస్ కూడా. వాళ్ళు ఏ విధంగా మొబిలైజ్ చేస్తాము, ఎట్లా చేస్తాము, ప్లేసింగ్ ఎట్లా అవుతుంది, ఎక్కడ చేయాలి. So as per the law and order no దృష్టిలో పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. But will be equally prepared like poll day, counting day, తర్వాత పోస్ట్ కౌంటింగ్ డే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఆ విధంగా చేస్తాం. ఎందుకంటే ఎక్కువ మనకి జరిగేది కౌంటింగ్ లోపల, కౌంటింగ్ హాల్ లోపల ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో లేదు, ఎన్ని సమస్యలు ఉండకూడదు. Because frisking చేసి రెస్ట్రిక్టెడ్ ఎంట్రీ అవుతాయి. But outside the polling station మన టౌన్లో, కొన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని సెగ్మెంట్స్లో, 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు రాకుండా ముందు నుంచి కూడా ప్లాన్ చేసి ఆ రోజు తర్వాత నెక్స్ట్ డే ఆఫ్ the counting కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ప్రోటోకాల్ అమల్లో తీసుకోవడం జరుగుతుంది.